తెలంగాణ పార్టీ టిఆర్ఎస్ పార్టీ ఎట్లా ఆవిర్భవించింది, మరి ఈ అన్ని అన్ని రాష్ట్రాలకు భిన్నంగా తెలంగాణ సాధించినాక కూడా ఛాలెంజ్ తీసుకొని ఒక పది సంవత్సరాలనే భారతదేశంలోనే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లా ముందు స్థాయిలో నిలబెట్టిండు అని చెప్పేసి ఒక కసితోని చేసిన నాయకుడు ఉన్నాడు. కాబట్టి ఆ నాయకుడే ఈ రాష్ట్రంలో తెలుసు, ఈ భారతదేశం స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో ఈ ఈ రాష్ట్రాన్ని మొత్తం వెనుకబాటు బలంగా మర్చింది కాబట్టి ప్రత్యేక రాష్ట్రం ఒక ఆలోచన వచ్చి ఎంతో మంది నాయకులు ముందొచ్చిండ్రు, కానీ దాన్ని సాధించలేకపోయారు. కానీ ఈ నాయకుడు తెలంగాణ వచ్చి వచ్చేదాకా కూడా మొదట్లో ఉండి పోరాటం చేసి ఈ రాష్ట్రాన్ని సాధించి, సాధించడమే కాకుండా ఈ రాష్ట్రాన్ని ఎట్లా డెవలప్ చేయాలని చెప్పేసి ప్రజలు అంటే భారతదేశంలో ఒక దిక్సూచిగా పనిచేసి భారతదేశంలోనే మొదటి రాష్ట్రంగా మరి ఎట్లా ఏర్పరిచిందని చెప్పేసి మనం మనం చూస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు, ఈ ఈ దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. దానికి భిన్నంగా ఈనాడు భారతదేశంలో ఉన్న ఎన్నో స్వతంత్రం వచ్చినప్పుడు ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళ కుమ్ములాటలతోని ఈ రాష్ట్ర ఈ దేశాన్ని మరి అది గమనించే ఈ స్వరాష్ట్రం మనం మనకు మనం ఏర్పరచుకోవాలని చెప్పేసి ఒక్కొక్క రాష్ట్రంలో అన్ని రాష్ట్రాల్లో వాళ్ళు అందరూ మరి వీళ్ళు వచ్చి వీళ్ళ బుద్ధి వచ్చినట్టుంది చూద్దాం వీళ్ళేం చేస్తారని చెప్పేసి మనం మనైన వైరస్ ఉంది అది మళ్ళీ ఒక సందర్భంగా చెప్తే ఇప్పుడే ఆ దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ అబద్ధపు ప్రచార ప్రచారాలతో నమ్మి కాంగ్రెస్ ని గెలిపించడం జరిగింది. కానీ కుక్కతో ఒక గుండ్రాయి వంకర అన్నట్టు, గుండ్రాయి కట్టినంతసేపే కుక్కతో ఒక చక్కగా ఉంటుంది, అది ఇచ్చిపెడితే మళ్ళీ వంకర పోతుంది అన్నట్టు ఈ వచ్చి వాళ్ళు పదిహేను నెలలు కాలే వాళ్ళ బుద్ధులు మోదించుకుంటలేరు. గతంలో డెబ్బై సంవత్సరాలు చూసినాం, ఇప్పుడు ఎట్లుంది మళ్ళీ అదే విధంగా మళ్ళీ వాళ్ళ కుంభకోణాలు అక్రమాలు అనేక విధాలుగా మన రాష్ట్రాన్ని మరి దోపిడీ చేస్తూనే ఉన్నారు. అది గమనిస్తూనే ఉన్నారు తెలంగాణ ప్రజలు. మన టిఆర్ఎస్ ప్రజల కంటే ఎక్కువ కూడా ప్రజలందరూ కూడా గమనించి అప్పుడే ప్రజలు మనం కూడా మరి ప్రజలలో పోయి ఆ కాంగ్రెస్ ప్రభుత్వం కోసం వాళ్ళు చేసే కార్యక్రమాల కోసం చెప్పకుండా కూడా మనకు కదలిక లేకుండా కూడా ప్రజలందరూ కూడా కదిలి మరి దానికి వ్యతిరేకంగా ఈనాడు సన్నద్ధమై మళ్ళీ కేసీఆర్ గారి కన్నా వస్తేనే ఈ రాష్ట్రం మరి డెబ్బై ఏళ్ళుగా అభివృద్ధి కాదు, పదేళ్లలో అభివృద్ధి.